One second కెళ్ళి. అరే దాన్ని ఏం చేస్తావు ఏమరా, ఎత్తేస్తావురా? నాకు తెలుసురా రే, నాకు తెలుసురా రే, నాకు తెలుసురా రే, నాకు తెలుసురా రే, 100%. మెల్లగరా రే, మెల్లగరా రే, మెల్లగరా, నాకు నమ్మకం లేదురా, మెల్లగరా, నాకు నమ్మకం లేదురా.
గిడ డేవిడ్ ఏమంటున్నాడో అది జాడిచ్చి తన్నింది.
అందుకోసమే ఆగపడక రా అని చెప్పిన, దమ్ పట్టాలి రాది.
ఇంత మంచి కట్టినా, ఇంత మంచి కట్టినా, ఇదేంది ఇట్లా ఊసిపోతున్నాయి రెండు కాళ్ళలు?
ఘోరంగా అవుతుంది పరిస్థితి.
ఏం మంచి కట్టి ఎప్పుడు గిట్ల గింత ఒకటి
అనుకుంటున్నా అన్నా.
ఏం రాని.
ఆ?
చేపలకు రాని. ఇదేంది ఇది?